Myna stories. తాగుబోతుతో పెళ్లి ఇష్టం లేని వసుధ ఇంట్లో నుండి పారిపోతుంది. ఏవండి, దాన్నెలాగైనా వెతికి పట్టుకోవాలి. లేదంటే మనం కోటీశ్వరులం కావాలనే కల కలలాగే మిగిలిపోతుంది. ఆ ఆస్తి మన చెయ్యి జారిపోతుంది.
లేదు, అలా జరగటానికి అస్సలు వీల్లేదు. వసుదని ఎలాగైనా సరే పట్టుకొని తీరుతాను. అది ఎంతో దూరం వెళ్ళుండదు. దాన్ని ఎలాగైనా వెతికి తీసుకొస్తా
అని వసుధను వెతకటానికి తలో దిక్కు వెళ్తారు. మొత్తానికి ఫణీంద్ర అనుకున్నది సాధిస్తాడు. వసుధని వెతికి పట్టుకొని ఇంటికి తీసుకొస్తాడు. అమ్మో, ఇది చేసిన పనికి టెన్షన్ పడి చచ్చిపోయాం. ఇక దీన్ని కనిపెట్టుకొని ఉండటం మన వల్ల కాదు. ముహూర్తం లేదు, ఏమీ లేదు. వెంటనే దీనికి ఆ తాగుబోతుకి పెళ్లి జరిగిపోవాలి. అప్పుడే ఇది కుక్కలా పడుంటుంది.
వద్దొదినా, నా జీవితం నాశనం చేయకండి.
నోరు మూసుకొని పెళ్లి చేసుకో. ఆ తర్వాత ఆస్తి మాకు రాసిచ్చి నువ్వేటైనా ఊరేగు, మాకనవసరం అని అప్పటికప్పుడు పూజారిని ఇంటికి పిలిపించి బలవంతంగా వసుధకి ఆ తాగుబోతుకి పెళ్లి జరిపిస్తారు. రవి తాగిన మత్తులోనే వసుధ మెళ్ళో తాళిగడతాడు. ఫణీంద్ర, పద్మ, నాగమ్మ ఎంతో సంతోషిస్తారు. ఒరేయ్ తాగుబోతు సచ్చినోడా, ఇన్నాళ్ళు నీకు పెళ్లి చేయలేదని నన్ను పీడించుకొని తిన్నావు కదరా. ఇక నా బాధ్యత తీర్చేసుకున్నాను. నువ్వు నీ పెళ్ళాం ఎక్కడైనా చావండి.
Thanks అమ్మా, చాలా రోజులకు ఒక మంచి పని చేసావు.
ఒరే అన్నయ్య, నీకు పెళ్లి చేయటం కోసం మీ బావా నేను ఎన్ని ఇబ్బందులు పడ్డాం. ఇదిగో మా కోసం ఈ పేపర్ల మీద సంతకం చేయి.
ఓ అలాగే.
ఏమండి, సంతకం పెట్టొద్దు. ఏంటే వాగుతున్నావు, నోరు మూసుకో. అన్నయ్య, నువ్వు సంతకం పెట్టు. వద్దండి, సంతకం పెట్టొద్దు.
ఏయ్, ఈ రవితో గేమ్సా? ఒకళ్ళ సంతకం పెట్టమంటారు, ఇంకొకళ్ళ సంతకం పెట్టొద్దంటారు.
అన్నయ్య, నువ్వు సంతకం పెట్టావనుకో ఫుల్ బాటిల్ కొనిస్తాను.
నిజమా? ఏది డబ్బు చేతిలో పెట్టు, వంద సంతకాలైనా చేస్తా.
అలా పద్మ డబ్బు ఇవ్వగానే రవి ఆ పేపర్ల మీద సంతకాలు పెట్టేస్తాడు.
వసుధా, ఇప్పుడు నువ్వు కూడా సంతకాలు పెట్టు, ఓ పని అయిపోతుంది.
ఎందుకు పెట్టాలన్నయ్య? నేను వద్దు వద్దు అంటున్నా ఈ తాగుపోతుకిచ్చి పెళ్లి చేశావు. నాకంటూ నాన్న ఇచ్చిన ఆస్తి అది ఒక్కటే. దాన్ని వదులుకోవటం నాకిష్టం లేదు. అదే మాకు జీవనాధారం. అది కూడా నీకిచ్చేస్తే రేపటి నుండి మేమెలా బ్రతకాలి? చూశారా అండి, ఇంతకు ముందు వరకు ఆస్తి ఇచ్చేస్తాను, నాకు పెళ్ళొద్దు అని, ఇప్పుడేమో నా ఆస్తి నాకే కావాలంటుంది. నిజమే వదినా, మీరు నాకు పెళ్లి చేయకపోతే నేను నా ఆస్తి నాకే కావాలని అడిగేదాన్ని కాదు. కానీ మీరు నాకు పెళ్లి చేసి నా కాళ్ళకి బంధం వేశారు. ఇప్పుడు నాకంటూ భర్త ఉన్నాడు. అతను ఎలాంటివాడైనా కాని అతన్ని పోషించుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది.
అమ్మో, ఇన్నాళ్ళు నువ్వు మౌనంగా ఉంటే అమాయకురాలు అనుకున్నా. అమ్మో అమ్మో, మామూలు తెలివితేటలు లేవే నీకు. ఏరు దాటకముందు ఒక మాట, ఏరు దాటాక మరో మాట. అది కాదొదినా.
చూడు వసుధ, అమ్మా నాన్న పోయినప్పటి నుంచి నిన్ను చూసుకున్నందుకు చాలా ఖర్చు చేశా. నోరు మూసుకొని ఆ పేపర్ల మీద సంతకం పెట్టు. తిండి గురించి నువ్వేమీ ఆలోచించాల్సిన పనిలేదు. నువ్వు నీ మొగుడు ఇక్కడే ఉండొచ్చు. మీ ఇద్దరికీ ఒక ముద్ద పడేస్తాం.
అయినా వసుధ సంతకం చేయటానికి ఒప్పుకోదు. ఏరా అన్నయ్య, పెళ్లి జరిగి గంటసేపు కూడా కాలేదు, నీ పెళ్ళాం అప్పుడే నీ మాట వినకుండా పోయిందే అని పద్మ రవిని రెచ్చగొట్టటంతో తాగిన మైకంలో ఉన్న రవి కోపంతో వసుధ చెంప పగలకొడతాడు.
మర్యాదగా సంతకం పెట్టు, లేదంటే నీ రక్తం కళ్ళజూస్తా
అని బలవంతంగా పేపర్స్ పైన వసుధ చేత సంతకాలు చేయిస్తాడు. ఫణీంద్ర, పద్మ ఆ పేపర్లు తీసుకుని వెళ్ళి బిల్డర్కిస్తారు. అలాగే వాళ్ళు సంపాదించిన కొంత డబ్బుతో పార్ట్నర్షిప్ కలుస్తారు. ఏమండి, త్వరలో మనం కోటీశ్వర్లం కాబోతున్నాం. ఇక మనం కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ బోడి ఉద్యోగాలు మానేసి ఓ వ్యాపారం పెట్టుకుందాం అని ఇద్దరూ ఉద్యోగాలు మానేసి అప్పు చేసి మరీ భారీగా వ్యాపారం మొదలు పెడతారు. పద్మ ఖరీదైన ఇల్లు, కార్లు, నగలు, నౌకర్లు, క్లబ్బులు అంటూ తెగ ఖర్చు చేస్తూ ఉంటుంది. నాగమ్మ అల్లుడిని పొగుడుతూ కూతుర్ని నమ్ముకొని ఆమె వెంట తిరుగుతూ రాజభోగాలు అనుభవిస్తూ ఉంటుంది. పాపం వసుధ జీవితంలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. మరింత అధ్వానంగా తయారవుతుంది ఆమె బ్రతుకు. బండెడు ఇంటి చాకరీతో పాటు భర్త టార్చర్ కూడా మొదలవుతుంది.
ఏమే, నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని ఇంట్లో నుంచి పారిపోతావా? నీ కళ్ళకి నేను అంత పనికిరాని వాళ్ళలా కనపడ్డానా?
అని ఆమె జుట్టు పట్టుకొని మెలివేస్తూ చిత్రహింసలు పెడతాడు రవి.
ఇవ్వవే, మర్యాదగా డబ్బివ్వు, నాకు మందు కావాలి.
డబ్బు నా దగ్గర ఎక్కడిదండి?
పోయి మీ అన్ననడుగు, లేదంటే ఈరోజు నా చేతిలో మూడిందే నీకు.
అన్నయ్య, ఆయన డబ్బు కావాలని గోల చేస్తున్నారు.
డబ్బా? మీకు తిండి పెట్టడమే దండగా, మళ్ళీ తిరిగి డబ్బు కూడానా? వాడే కాసేపు మొత్తుకొని ఊరుకుంటాళ్లే.
చూడు, అంతగా కావాలంటే ఇంటి పనంతా అయిపోయాక బయటిళ్లల్లోకి పనికి వెళ్ళు. ఆ వచ్చిన డబ్బుతో నీ మొగుడికి మందు కొనిపెట్టుకో, పో అవతలికి అని కసురుకుంటారు. రవి మాత్రం అవేమీ అర్థం చేసుకోకుండా డబ్బు కోసం గొడవ చేస్తూ చీటికీ మాటికి వసుధను కొడుతూ ఉండేవాడు. ఆమెను చిత్రహింసలు గురిచేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఓ రోజు తాగిన మత్తులో రవికి పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ప్రాణాపాయం తప్పుతుంది. కానీ మేజర్ సర్జరీస్ చేయాల్సి వస్తుంది.
అమ్మో, సర్జరీస్ అంటే మాటలా, బోల్డ్ ఖర్చవుతుంది. ఇప్పటి వరకు ఆయన హాస్పిటల్ ఖర్చే దండగా. ఇంకా ఇక్కడే ఉంటే మన ఆస్తులు మొత్తం ఈ హాస్పిటల్కి రాసివ్వాలి.
చూడండి మేడం, ఈ పరిస్థితుల్లో పేషెంట్ని తీసుకుని పోవడం ఏంటి? ఇది చాలా రాంగ్ డెసిషన్. అతనికి సర్జరీస్ చాలా అవసరం. లేదంటే అతను కొద్ది కొద్దిగా క్షీణిస్తూ ఏదో ఒక రోజు చనిపోతాడు.
ఏం చేయాలో మాకు తెలుసు, మీ సలహాలు మాకక్కర్లేదు అని రవికి సర్జరీస్ చేయించకుండానే ఇంటికి తీసుకొచ్చేస్తారు. అతన్ని ఓ స్టోర్ రూంలో పడేస్తారు. పద్మ, నాగమ్మ, ఫణీంద్ర రవిని పట్టించుకోవటం మానేస్తారు. జాలి, దయ, కరుణ ఉన్న వసుధ రవిని పట్టించుకోకుండా ఉండలేకపోతుంది. తన భర్త తనని పెట్టిన హింసలను కూడా మర్చిపోయి అతనికి సేవలు చేయటం మొదలు పెడుతుంది. తన చెల్లి, తల్లి, బావ తన పట్ల ప్రవర్తించే తీరు, అలాగే తన భార్య తనకు చేస్తున్న సేవలను గుర్తిస్తాడు.
వసుధ, నువ్వు దేవతవి. నీ అంత మంచి మనసు ఎవ్వరికీ ఉండదు. నిన్ను కొట్టాను, తిట్టాను, నీ పట్ల ఎంతో రాక్షసంగా ప్రవర్తించాను. అవేమీ మనసులో పెట్టుకోకుండా నాకు సేవలు చేస్తున్నావు. నీతో సేవలు చేయించుకునే అర్హత నాకు లేదు.
ఓ భార్యగా భర్తకు సేవ చేయటం నా బాధ్యత.
నీ భర్తగా నీ పక్కన నిలబడే అర్హత నాకు లేదు. ఈ పెళ్ళి నీకిష్టం లేకుండా బలవంతంగా జరిగింది కాబట్టి అది అసలు పెళ్ళే కాదు, అది ఒక పీడకలనుకో. నీకు నచ్చిన వ్యక్తిని చూసి పెళ్లి చేసుకో. భగవంతుడు నీతో జీవితాన్ని పంచుకునే అదృష్టం నాకు ఇవ్వలేదు.
అదేంటండి?
నేను చేసిన పాపాలకి ఆ భగవంతుడు వేసిన శిక్ష. కొద్ది కొద్దిగా క్షీణిస్తూ ఏదో ఒక రోజు చనిపోతానని డాక్టర్స్ ఎప్పుడో చెప్పారు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.